హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? మేము బాగున్నాం ఫ్రెండ్స్. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటాను ఫ్రెండ్స్. ఈరోజు సండే. సండే ప్రతి ఇంట్లో కూడా పండగే పండగ. ఈరోజు మా ఇంట్లో కూడా పండగ జరుగుతుంది. ఏం పండగ అంటే రెండు రకాల కూరలు. ఏంటంటారా? ఒకటి మటన్ పాయ, రెండోది చికెన్. ఈరోజైతే మదర్స్ డే కదా, స్పెషల్ అండి. మా పిల్లలే కానీ మాకు కొంచెం మటన్ పాయ తెచ్చారు, వాళ్ళ కోసం నేను చికెన్ తెచ్చాను. అది కమ్మగా మంచిగా వండుకొని రుచికరంగా వండుకొని ఈరోజు తిందాం. వీలైతేనే ఏడ్ చేయకుండా అయితే మనం వంటగదికి వెళ్ళిపోదాం. అందులో మా అమ్మాయి అయితే మరి చూసారా, ఉల్లిపాయలు పచ్చిమిర్చిలు అన్నీ కోసేస్తుంది. అవన్నీ చూద్దాం. అలాగే మటన్ తెచ్చాను కదా, మరి మటన్ పాయ తెచ్చాను కదా, చికెన్ తెచ్చాను కదా, అవన్నీ కడుక్కున్న తర్వాత కర్రీ అయితే వండుకుందాం. ఓకేనండి. ఇవ్వండి కోసేస్తుంది. ఆల్రెడీ సగం కోసిందండి. ఆల్రెడీ ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ కోసిందండి. క్లైమాక్స్లో ఉల్లిపాయ కోస్తుంది. ఇంకోటండి, రెండు కాళ్ళు, ఎక్కువ కాళ్ళు కాదు, రెండే కాళ్ళు తీసుకున్నాను. పెద్ద పెద్ద కాళ్ళు అన్నమాట. మేకపోతే అది కొంచెం పెద్దది, చాలా ఎక్కువ వచ్చింది. కాకపోతే ఇది ఎక్కువగా విజిల్ చేయించుకోవాలి. ఒక 10 వరకు విజిల్ చేయించుకోవాలి, ఎందుకంటే కొద్దిగా ముదరగా ఉంటాయి. కానీ ఇందులో కొంచెం మనకి జిగురు ఎక్కువ ఉంటుంది అన్నమాట. జిగురు ఎక్కువ వల్ల మనకి మంచిగా ఉపయోగపడుతుంది. అందుకే ముద్రకాళ్ళు నేను తెచ్చాను. ఇది మా లక్ష్మికి ఎక్కువ జిగురు తక్కువ ఉంది, అందుకని తెచ్చాను. అలాగే పిల్లల కోసం చికెన్ తెచ్చానండి. ఇది కూడా పావు కేజీ అండి. పిల్లలు అయితే కాళ్ళు కానీ తలకాయ కానీ తినరండి. ఓన్లీ వాళ్ళ కోసం అయితే ప్రత్యేకించి చికెన్ తెచ్చానండి. ఓన్లీ ఇది మదర్స్ డే స్పెషల్ అండి, పిల్లల కోసం. మనం కాళ్ళు కొద్దిగా నీట్గా కడుక్కుందామండి. ఇది మటన్ షాప్ నుంచి తెచ్చినాయి కదా, దుమ్ము ధూళి ఎక్కువ ఉంటుంది. ఇదిగోండి, చిన్న కుక్కర్ తీసుకుంటున్నాను. కుక్కర్లో ఇవి వేసుకొని
తాలింపు పెట్టేసి మళ్ళీ ఇల్లు ఎందుకు?
కొద్దిగా విజిల్ చేయించుకోండి.
అవును, వండేసిన తర్వాత చేసుకోవచ్చు.
ఓకే,
తాలింపు.
కుక్కర్ పెట్టుకున్నాను. ఇందులో తగినంత ఆయిల్ వేసుకుంటున్నాను.
వేగిన తర్వాత కోసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా కూడా ఒకేసారి వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు వేగలేదు ఇంకా. మనకి ఉల్లిపాయలు అయితే మంచిగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూన్, 2 స్పూన్లు. అలాగే వెంటనే పసుపు కూడా యాడ్ చేసుకుందాం. ఇవి మనకి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న కాళ్ళు వీటిని కూడా ఇందులో వేసుకుందాం. ఫుల్గా మసాలా మొత్తం పట్టించుకుందాం.
మసాలా వేయలేదు.
ఉన్న మసాలాలే ఏంటి, అల్లం పసుపు వేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా మంచిగా పట్టించాలి. అన్నీ కలిపిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుందాం అండి. అలాగే ఇప్పుడు లైట్గా మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఇలా విధంగా ఆవిరిపోకుండా కుక్ చేసుకుందాం అండి. ఈలోపు అవి ఉడికేలోపు మనం చింతపండు రసాన్ని రెడీ చేసుకుందాం అండి. ఆల్రెడీ నేను ఒక 5 నిమిషాల బ్యాక్ చింతపండుని ఇలా వాటర్లో నానబెట్టుకున్నాను. ఇప్పుడు పులుపు తీసుకుందాం. ఓకే, చింతపండు పులుపు అయితే రెడీ అయిపోయింది, రసం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ కుక్కర్లో వేసుకుందామండి.
కాలు కాలు ఉడుకుతుంది.
అదే ఇవి బాగా చూసారా, బాగా కుక్ అయ్యి నూనె పైకి తేలిపోయింది. ఒకసారి అలా తిప్పుకొని అప్పుడు మనం ఈ రసాన్ని అందులో వేసుకుందాం.
ఇక్కడ.
ఈ మూమెంట్లో ఇంకా చాలకపోతే కొద్ది వాటర్ వేసుకోవాలి.
ఇవన్నీ బాగా వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా తిప్పుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 విజిల్స్ వేయించుకోవాలి. ఓకేనా?
కుక్కర్ ఎక్కడ వెలగట్ట
ఓకే అండి, ఇప్పుడైతే ఒక 10 విజిల్స్ వచ్చే వరకు ఈ విధంగా కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ చేయించుకుందాం అండి. 10 నిమిషాలు పడుతుందా? 10 విజిల్స్కి పడుతుంది. ఓకే అండి. ఓకే అండి, మనకి విజిల్స్ వచ్చేలోపు చికెన్ తెచ్చాను కదా, చికెన్ కూడా రెడీ చేసుకుందాం అండి. ఇవి డైరెక్ట్గా వేరే మెథడ్లో సింపుల్గా అయిపోయే బ్యాచిలర్స్ కర్రీని అయితే వండుకుందాం అండి. చికెన్ని ముందుగా అయితే చికెన్ తీసుకున్న తర్వాత శుభ్రం కడుక్కున్నాను. కడుక్కున్న తర్వాత ఇలాగ ఒక పెనం తీసుకొని మనం ఏ పెనంలో అయితే వండుతామో ఆ కళాయిని తీసుకొని అందులో మనం ఈ చికెన్ వేసుకోవాలి. చూడండి, లోపల కర్రీ అయితే రెడీ అవుతుంది, బయట అయితే మంచిగా వర్షం పడుతుందండి. చూసారా, ఇక వర్షం పడుతుంది, స్టార్ట్ అయింది. 4 రోజులు వర్షాలు అన్నారు కదా, అందుకని వర్షం గట్టిగా పడుతుంది. ఇందులో కావలసిన మసాలాను వేసుకుందామండి. స్టార్టింగ్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఒక చిటికెడు పసుపు, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, స్పూన్ గరం మసాలా,
రెండు
2 స్పూన్ల వరకు కారం. మాకు కారం కొద్దిగా ఎక్కువగా పడుతుందండి.
పసుపు వేస్తాను.
సాల్ట్, కల్లుప్పు వేసుకుంటున్నానండి. ఆయిల్ ఒక స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. అలాగే టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఇవన్నీ కూడా ఒకేసారి వేసుకొని మొత్తం ఒక్క తిప్పు తిప్పాలండి. అంటే కలిపేసుకోవాలి పూర్తిగా, మసాలా మొత్తం పట్టించాలి. ఇది ఓన్లీ బ్యాచిలర్స్ కర్రీ. మనకి సింపుల్గా 10 నిమిషాల్లో అయిపోయే కర్రీ ఏదైనా ఉందంటే ఈ విధంగా చేసుకోవాలండి. ఎక్కువ కష్టపడాల్సిన పని లేదు. అన్ని మసాలాలు కలిపేసి చికెన్ పట్టించేసి మనం స్టవ్ మీద వేసుకుంటే మనకి 10 నిమిషాల్లో చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోద్ది. ఇది తొందరగా అయిపోవాలంటే
నానబెట్టు.
ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక్క 10 నిమిషాల పాటు నానబెట్టుకుంటే మనకి చికెన్ రెడీ అయిపోయినట్లు లెక్క.
చూడండి, విజిల్స్ అయితే మంచిగా వస్తున్నాయి కదండి. దానికి 3 రంధ్రాలు అండి, 3 పక్కల ఆవిరి బుస బుస బుసలాడుతూ వచ్చేస్తుందండి. రెండో పక్క చికెన్ అయితే నానబెట్టిన చికెన్ అయితే మనం స్టవ్ మీద పెట్టుకున్నాం. ఇది కూడా మంచిగా అయితే కుక్ అయిపోతుందండి. మధ్య మధ్యలో మనకి మైక్ అయితే ఆగిపోవడం వల్ల సౌండ్ అనేది డిస్టర్బెన్స్ వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మనకి విజిల్స్ అయితే నేను 10 వేయమంటే మా లక్ష్మి అయితే 15 వేయించిందండి. సరే, అది వెంటనే అయితే కుక్కర్ మూత తీయకూడదు. ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత మనం కుక్కర్ మూత తీయాలి. ఇప్పుడు ఇందులో ఇందాక చికెన్ పెట్టుకున్నాం చూడండి, మూత పెట్టుకొని ఆ లోపల అయితే బాగా ఉడికిపోయిందండి ఇది. చూడండి, చికెన్లో ఉన్న వాటర్ తోటే చికెన్ అయితే ఉడికిపోయిందండి. మనం ఇందులో అస్సలు వాటర్ అయితే వేయలేదండి నేను. ఈ విధంగా కూడా తినేవచ్చండి. మంచి గ్రేవీగా సింగిల్గా బ్యాచిలర్ అయితే ఇంచక తినేవచ్చండి. మరి జనాలు ఎక్కువ ఉన్నప్పుడు కొద్దిగా గ్రేవీ కావాలనుకుంటే వాటర్ వేసుకొని కొద్దిగా మనం జ్యూస్లా తయారు చేసుకోవాలి. చూసారా, మంచిగా కుక్ అయిందండి, నిగనిగలాడుతుంది. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదండి మీకు కూడా. మరి ఇంకెందుకు లేటు, ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మనకి గ్రేవీ కావాలంటే కొద్దిగా వాటర్ అయితే వేసుకుందామండి. ఇందులోని వేసుకుందాం వాటర్ వద్దటండి. మా లక్ష్మికి అయితే వాటర్ అయితే వద్దన్నదండి. ఇలాగే కనబడుతుంది మంచిగాను.
ఫ్రైలా చారు పులుసు ఉంది, లేదంటే పులుసు ఉంది.
ఫ్రై కొద్దిగా చారు పెట్టుకొని 2 ముక్కలు వేసుకొని తింటుంటే ఉంటుందండి. అబాబాబాబాబా మామూలుగా ఉండదండి ఓయ్.
కొత్తిమీర.
ఓకే అండి, లైట్గా ఫైనల్గా మనం కొత్తిమీర జల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకుంటే సరిపోతుందండి. దించేసుకుంటున్నాం, కొత్తిమీర జల్లేసుకున్నాం, స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాం, దించేసుకుంటున్నాం. ఓకే అండి, దించేసుకున్నాం. చూసారుగా, ఫైనల్గా అయితే కొద్దిగా ఇంకా లోపల ఆవిరి ఉందండి ఓయ్. పొరపాటున మనం మూతగా నిత్తే పట్ మన ముఖానికే తగులుతుంది. ఈ విధంగా పూర్తిగా అది ఆవిరి పోయినంత వరకు ఉంచుకొని అప్పుడు కుక్కర్ మూత తీసిన తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ ఉంటుందండి. ఆగండి, ఆ వాటర్ చూసారా, ఫుల్గా వాటర్ ఉంది. ఆ వాటర్ కూడా ఫుల్గా ఇంకిపోయినంత వరకు, చాలా వరకు ఇంకిపోవాలి. మనం కొద్దిగా మళ్ళీ కుక్ చేసుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మనకి మటన్ పాయ దగ్గరగా వండేసుకున్నాం. ఓకే, లైట్ వేసింది తల్లి. ఓకే అమ్మా, ఇంకా చూడండి గ్రేవీ అయితే మంచి దగ్గరగా ఉంది, మంచిగా కుక్ అయిపోయింది.
ఇది చూడండి, చూస్తుంటేనే మనసు ఆగలేకపోతుంది కదండి జనాలకి. అబాబాబాబా, మీరు కూడా ట్రై చేస్తారు కదండి, ఒకసారి ట్రై చేయండి చూద్దాం. మరి చాలా బాగుంటుందండి. ఇలాగా మనకి జిగురు పదార్థం అనేది ఇందులో ఎక్కువ ఉంటుంది కదా, మనకి అందరికీ కూడా బాగా పనిచేస్తుంది. అంటే మనకి గ్రేవీ అనేది మంచిగా కలుస్తుంది, అన్నంలో కూడా మంచిగా తినొచ్చు, బాగుంటుంది. ఇది మటన్ పాయ అన్నమాట. ఇందులో ఈ బోన్స్లో ఉంటుంది చూడండి, లోపల ఉంటుంది చూడండి, ఇలా జుల్లిసుకోవాలన్నమాట. చూడండి లోపల ఉంటుంది, మొదటి కాలు కదండి ఇవి, మంచిగా ఎక్కువగా ఉంటుంది ఇందులోని. నేనైతే మంచిగా జుర్రేస్తాను అనమాట. ఓకే అండి, స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాం. ఇది దించేసుకుందాం. టైం 2 అయిపోయిందండి. ఆకలి అయితే లోపల ఎలకలైతే పరిగెడుతున్నాయి, పిల్లలకి నాకంటే ఎక్కువ పరిగెడుతున్నాయి. ఇవాళ మదర్స్ డే లేట్గా పెడతాను మా డాడీ అని చెప్పేసి, మా డాడీ మా మమ్మీ లేట్గా అన్నం పెడతాను కంగారు పడుతుంటారు వాళ్ళందరూ. అయితే దించేసుకున్నాం, వెళ్ళిపోదాం, తినేద్దాం తినేద్దాం. ఫ్యాన్ ఆఫ్ అండి అమ్మ, ఫ్యాన్ ఆఫ్ అండి. ఉంచేస్తావా? ఫోటో తీయాలి కదా. కళాయా, స్టీల్ కళాయా? మామూలు ఇందులో ఏమీ లేదా? గిన్నెలాడిదేదే లేదా?
ఏడు రాదు, చెప్పడం రాదు.
నువ్వు నన్ను ఎన్ని మాట్లాడినా పర్వాలేదు, ఇలా ఆదివారం కాబట్టి. ఓకే, ఈరోజు మదర్స్ డే కాబట్టి నువ్వు ఎన్ని మాట్లాడినా సరే నేను ఒక్క మాట కూడా పల్లెత్తి మాట కూడా అన్నా.
తెల్లారి తిట్టేసి
ఇదిగోండి, తేలాలి, తేలితేనే బాగుంటుంది
తేలిదాకా ఆగట్లేదు ఆగట్లేదు.
ఫోటోకి. అవుతుంది. నాకు కొత్తిమీర వేయలేదు, కొద్దిగా అవసరం లేదా? అవసరం లేదులే. ఆహాహాహాహా, చాలా బాగుందండి. ఇదంతా కూడా మా ఇద్దరికే, మా పిల్లలు తినరు. ఫోటో తీయాలి ఉండు. ఓకే ఓకే ఓకే, ఉంచు ఉంచు. మళ్ళీ చికెన్ ముక్కలు వేయాలి కదా. కుదిరిపోయింది చూడాలి, వేసేస్తాను.
ఎట్రా సాగు
పస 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 ఉప్పు చాలేదు.
అవి కూడా వెళ్తుంది.
మంచి ముక్కలు బా. అయ్యా హాస్టల్కి వెళ్ళానుకో ఇలాంటి మొక్క ఒక్కటి కూడా దొరకదు. మంచిగా తిను, మళ్ళీ నీకు జనంలో ఎప్పుడో దొరుకుతుందో.
బాబోయ్.
4 సంవత్సరాల దాకా వదిలేస్తున్నారు.
మళ్ళీ ఎప్పుడో మళ్ళీ సెలవులు ఇస్తారు, మళ్ళీ వచ్చే సంవత్సరం సెలవులు ఇస్తారు, ఇప్పుడో సెలవులు ఎవరు. మంచిగా మొక్కలు తిను. మళ్ళీ డాడీ నాకు మొక్క వేయలేదు డాడీ అంటావు. ఇదండి ఫస్ట్ హాస్టల్లో చదువుతుంది కాబట్టి నాన్ వెజ్ not allowed అక్కడ. ఓకేనా?
వారం ఒకసారి వచ్చేస్తుంది.
మమ్మీ నేను వారానికి ఒకసారి వచ్చానా?
ఒకసారి వచ్చి వారం రోజులు
లేదు.
ప్లేట్ ప్లేటు.
చెప్పాలి.
కానీ ఏ మాటకి ఆ మాటకి చెప్పాలండి, మటన్ పాయ సూపర్గా ఉందండి.